అనగనగా ఒక చిన్న ఊరిలో రామయ్య అనే మంచి మనసు ఉన్న రైతు ఉండేవాడు. అతను ప్రతిరోజు పొలంలో కష్టపడి పని చేసేవాడు. అందరికీ సహాయం చేసేవాడు కాబట్టి ఊర్లో అందరూ అతనిని ఇష్టపడేవాళ్లు. ఒకరోజు రామయ్య పొలానికి వెళ్తుండగా మార్గంలో ఒక పెద్ద పాము గద్దను పట్టుకుని దాన్ని కుట్టబోతున్న దృశ్యం చూశాడు. వెంటనే పామును దూరం కొట్టడానికి ఓ కర్ర తీసుకుని పాముపై కొట్టాడు. పాము తప్పించుకుని పొదల్లోకి పారిపోయింది. గద్దమాత్రం బతికి బయలుదేరింది. ఆ గద్ద రామయ్యకి ప్రాణరుణం పడి ఆకాశంలో ఎగిరిపోతూ ధన్యవాదంగా చిలిపిగా కొట్టింది. ఆ రోజు రామయ్య పొలంలో బాగా పనిచేశాడు. మధ్యాహ్నం అయ్యాక అన్నం తినాలనిపించి దగ్గర్లో ఉన్న కాలువ దగ్గర కాళ్లు చేతులు కడుక్కుంటూ విశ్రాంతి తీసుకున్నాడు. కాని రామయ్యపై కోపంగా ఉన్న పాము వచ్చి అతను తినబోయే అన్నమూటలోకి జంతు విషాన్ని కక్కింది. ఆ దృశ్యం చెట్టుమీద కూర్చున్న గద్ద చూసింది. తనను కాపాడిన రామయ్యను కాపాడాలని గద్ద వెంటనే నిర్ణయించుకుంది. రామయ్య అన్నం తినబోతున్న సమయంలో గద్దగాలి మాదిరిగా వచ్చి రామయ్య నోట్లో పెట్టుకున్న ముద్దను నేలకేసి కొట్టింది. రామయ్యకి కోపం వచ్చి గద్దను తిట్టాడు, అది ఎందుకు చేశావో అర్థంకాక. అంతలో అక్కడికి ఓ కుక్క వచ్చి కిందపడ్డ ఆ అన్నాన్ని తిని వెంటనే అక్కడే మృతి చెందింది. రామయ్య షాక్ అయ్యాడు. గద్ద తన ప్రాణాలు ఎలా కాపాడిందో అర్థమై తాను ఒకసారి చేసిన ఉపకారం తనకు ఎంతటి గొప్ప తీరుగా తిరిగొచ్చిందో తెలిసి గద్దను మనస్ఫూర్తిగా అభినందించాడు. రామయ్య అర్థం చేసుకున్నాడు, మనం చేసే మంచి పనులు ఎప్పుడూ వృథా కాగవు. అవి ఓ రోజు మనకు తిరిగ మంచి రూపంలో వచ్చేను. నీతి: మనం చేసే పరోపకారం ఒకరోజు మన ప్రాణాలను కాపాడుతుంది. మంచి మనిషిగా ఉండండి.